ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని యాభై నాలుగవ పద్యం. పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతల నపేక్ష పడెడువాడు. పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతల నపేక్ష పడెడువాడు. అర్తుల విత్తంబులపహరించెడువాడు, దానమీయంగ వద్దనడువాడు. సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు. దానమీయంగ వద్దనడువాడు, సభల లోపల నిల్చి చాడి చెప్పెడువాడు. పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడివాడు. పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడివాడు. ధర్మసాధుల జూచి వెక్కిరించెడువాడు. ధర్మసాధుల దిట్టదలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు. కాలకింకర గదలచే కష్టముందు, ధర్మసాధుల దిట్టదలచువాడు. ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాలకింకర గదలచే కష్టముందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, ఇతరుల ధనమునకు ఇతరుల స్త్రీల కొరకు ఆశపడువాడు, బిచ్చగాండ్ర డబ్బు దొంగలించువాడు, దానము చేయవద్దని చెప్పువాడు, సభలలో ఇతరులపై నేరముల పలుకువాడును, అబద్ధముల సాక్ష్యములు చెప్పడువాడు, విష్ణుభక్తులను వెక్కిరించెడువాడు, సాధువులను తిట్టువాడు, మనుష్యులను జంతువులను బాధించడువాడును యమభటుల వలన బాధల నొందుదురు. ఓ లక్ష్మీ నరసింహ, అలంకారముల చేత అలంకరింపబడిన వైకుంఠమున వెలసిన ధర్మపురిలో నివసించే లక్ష్మీ నరసింహ, నీకివే నా నమస్కారములు తండ్రి. ఏ పనులు చేయకూడదు, హితము కానివి ధర్మము కానివి పనులు చేయకూడదని కవి ఈ పద్యము ద్వారా మనకు తెలియజేయుచున్నారు.